హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణి పోర్టల్ని రద్దు చేసి bhu bharathi చట్టాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క bhu bharathi పోర్టల్లో మనం మనకి సంబంధించినటువంటి ల్యాండ్, పొలం కానివ్వండి, చేను కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా మనం ఈ యొక్క పోర్టల్లో చూసుకునేటటువంటి అవకాశం అయితే మనకి కల్పిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియోలో నేను మీకు మీ యొక్క పొలానికి కానీ చేనుకు కానీ సంబంధించినటువంటి డిజిటల్ మ్యాప్ని ఏ విధంగా చూసుకోవాలి, మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారానే ఎలా చెక్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. వీడియో కాస్త లెంత్గా ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్ ఉంది. సెర్చ్ బార్లో bhu bharathi అని చెప్పేసి సెర్చ్ చేసి ఈ విధంగా చేయగానే మీకు ఫస్ట్ ఆప్షన్ bhu bharathi తెలంగాణ అని చెప్పేసి వచ్చింది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అఫీషియల్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి రైట్ కార్నర్లో. ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇందులో లాస్ట్ వన్ లాగిన్ అనే ఆప్షన్ ఉంది. దీనిపైన అయితే మీరు టచ్ చేయవలసి ఉంటుంది. ఈ యొక్క సైట్లోకి మీరైతే ఫస్ట్ లాగిన్ అవ్వవలసి ఉంటుంది. అయితే లాగిన్ అవ్వడానికి మనకి ఇక్కడ మొబైల్ నెంబర్, పాస్వర్డ్ అనేది లేదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ ఉంది. మనమైతే ఇందులో రిజిస్ట్రేషన్ అయితే అవ్వాలి. ఈ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా నేమ్ అడుగుతుంది. మీ పేరు ఏదో అది ఇచ్చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నా పేరైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మొబైల్ నెంబర్ను కూడా మీరైతే ఇవ్వండి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసాను. ఆ తర్వాత గెట్ ఓటీపీ అని చెప్పేసి ఉంది. దీనిపైన టచ్ చేయగానే మనకైతే ఓటీపీ ఈ మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఈ పక్కన బాక్స్లో మనకి కనిపిస్తుంది. ఆ క్యాప్చా కోడ్ని కూడా మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ అండ్ రిజిస్టర్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీనిపైన మీరైతే క్లిక్ చేయాలి. ఇక్కడ ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఈ విధంగా యూజర్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. ఈ విధంగా రాగానే మీ యొక్క మొబైల్ నెంబర్కి మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క పాస్వర్డ్ పాస్వర్డ్ అయితే మీకు మెసేజ్ వస్తుంది. అక్కడ ఒకసారి మీ ఇన్బాక్స్కి వచ్చినటువంటి మెసేజ్ని అయితే ఓపెన్ చేసి చూసుకోండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, నాకు సంబంధించినటువంటి పాస్వర్డ్ కూడా రావడం అయితే జరిగింది. ఈ యొక్క పాస్వర్డ్ని అయితే మీరు కాపీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అండ్ మీకు వచ్చినటువంటి పాస్వర్డ్ని ఇక్కడనైతే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఎంటర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మొబైల్ నెంబర్ని ఎంటర్ చేశాను, నాకు మెసేజ్ వచ్చినటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేశాను. ఈ యొక్క క్యాప్చా కోడ్ని ఇక్కడ బాక్స్లో కూడా ఎంటర్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అనేటటువంటి ఆప్షన్ ఉంది, దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే మీకు ఓటీపీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓటీపీ మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. వచ్చినటువంటి ఓటీపీని అయితే మీరు మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ గెట్ ఓటీపీ మీద టచ్ చేయండి. టచ్ చేయగానే మీకు ఓటీపీ మీ యొక్క మొబైల్ నెంబర్కి వస్తుంది. వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడైతే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక బాక్స్ ఉంది, మళ్ళీ ఈ క్యాప్చా కోడ్ని అయితే మీరు ఇవ్వాలి. ఇక్కడ యాజ్ it is ఏ విధంగా ఉంటే ఆ విధంగా మీరు క్యాప్చా కోడ్ని అయితే ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ ఓటీపీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే your O T P number has successfully verified అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇప్పుడు మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇందాక మీకు వారైతే పాస్వర్డ్ పంపించడం జరిగింది కదా, ఆ పాస్వర్డ్ ప్లేస్లో మీరు ఒక కొత్త స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి. అదేవిధంగా కన్ఫర్మ్ పాస్వర్డ్ని కూడా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే నాకు నచ్చినటువంటి పాస్వర్డ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే new password and confirm password అనేది ఇవ్వడం జరిగింది. ఇవి రెండు కూడా సేమ్ ఇవ్వాలి. దానితో పాటుగా ఇందులో ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్స్ ఉండాలి, different letter at the rate of కానివ్వండి, ఇలాంటి లెటర్ ఒకటి ఉండాలి. వాటితో పాటుగా నెంబర్స్ అనేది ఉండాలి. ఆ విధంగా ఉంటేనే మీకు స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది అవుతుంది. కాబట్టి ఇక్కడ క్యాప్చా ఉంది, ఈ క్యాప్చాను కూడా ఇందులో ఎంటర్ చేయండి. యాజ్ it is ఎలా ఉంటే అలా ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ అని చెప్పేసి మనకు ఉంది కదా, ఇక్కడ కన్ఫర్మ్ మీద టచ్ చేయండి. టచ్ చేయగానే మనకిది ఫ్రెండ్స్ ఈ విధంగా మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, welcome Devulapalli Nageshwar అని చెప్పేసి మనకైతే వచ్చింది. ఇక్కడ పైన పేరుంది కదా, ఈ పేరు పైన ఒకసారి మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇందులో ఈ రకమైనటువంటి ఆప్షన్స్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇప్పుడు మనం సర్వే మ్యాప్ కోసం అప్లికేషన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకు ఇలా అయితే వస్తుంది. ఇందులో సెకండ్ ఆప్షన్ చూడండి, ఇక్కడ మ్యాప్స్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే ఇక్కడ ప్రొసీడ్ అని చెప్పేసి అడుగుతుంది. ఈ ప్రొసీడ్ పైన టచ్ చేయండి. టచ్ చేయగానే మనకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మీ జిల్లా ఏది అయితే అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డివిజన్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆ డిస్టిక్లో ఉన్నటువంటి మీ మండలము ఏ మండలం అయితే అది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఆ మండలంలో ఉన్నటువంటి విలేజ్ ఏది, ఏ విలేజ్ అయితే మీరు ఆ విలేజ్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ మీ విలేజ్కి సంబంధించినటువంటి టోటల్ మ్యాప్ అనేది ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇదైతే మీ విలేజ్కి సంబంధించినటువంటి మ్యాప్, ఇక్కడ శాటిలైట్ మ్యాప్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇందులో మీ యొక్క సర్వే నెంబర్ ఎంత అనేది మీరు ఏ విధంగా చూడాలి అంటే ఇక్కడ సర్వే నెంబర్ అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఫర్ సపోజ్ నేను ఒక సర్వే నెంబర్ని ఎంటర్ చేసి చూపిస్తాను. ఇక్కడ పది అనేటటువంటి సర్వే నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ పక్కనే సెర్చ్ అనే ఆప్షన్ ఉంది. దీనిపైన కొట్టగానే ఇక్కడ మనకు క్లియర్గా చూడండి సర్వే మ్యాప్ ఇక్కడ రెడ్ కలర్లో ఈ విధంగా సర్వే మ్యాప్ అనేది, అంటే ఈ ల్యాండ్ యొక్క మ్యాప్ అనేది మనకి ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఈ విస్తీర్ణంలో the survey number పది మీద ఎంత ఉంది, ఆరు ఎకరాల ముప్పై ఆరు గుంటల విస్తీర్ణం అయితే ఉంది. ఇక్కడ ఎన్ ఏ సర్వే నెంబర్కి ఎన్ని బిట్లు ఉన్నాయని చెప్పేసి కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. పది బై రెండు బై ఒకటిలో ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది గుంటలు, పది బై రెండు బై రెండులో ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది గుంటలు, పది బై ఒకటిలో మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఈ విధంగా అయితే మనకి చూపించడం జరుగుతుంది. సో మీరు కూడా ఇదే విధంగా మీకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ని ఉపయోగించుకొని మీరు కూడా ఇదే విధంగా చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క సర్వే మ్యాప్స్ అనేది అన్ని విలేజెస్కి సంబంధించి అన్ని సర్వే నెంబర్స్కి సంబంధించి ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. ఎవరికైనా మీరు సర్వే నెంబర్ ఎంటర్ చేసినప్పుడు your village survey number is not available అని చెప్పేసి కనుక కనిపించినట్టయితే వెయిట్ చేయండి. మీ గ్రామానికి సంబంధించిన మీ యొక్క ల్యాండ్స్ వివరాలు కూడా ఇదే విధంగా మ్యాప్లో త్వరలోనే నమోదవ్వడం అయితే జరుగుతుంది. కొన్ని సర్వే నెంబర్స్ అయితే చాలా వరకు కవర్ అయ్యాయి, కొంతమందివి మాత్రమే రావడం లేదు అని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. వారివి కూడా త్వరలోనే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు యూజ్ఫుల్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్ అన్నీ మీ వరకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.